అంతరిక్ష ప్రయోగంలో భారత్ మరో ముందడుగు వేసింది. ఉపగ్రహాలను వీలైనంత వేగంగా కక్షలోకి ప్రవేశపెట్టేందుకు వీలుగా ప్రయోగం చేపట్టింది. చెన్నై ఐఐటి కేంద్రంగా పనిచేసే అగ్నికుల్ సంస్థ అగ్నిబాన్ పేరిట తొలిసారి సబార్టికల్ టెక్నాలజీ డెమాన్స్ట్రేటర్ ప్రయోగం నిర్వహించింది. ఇవాళ ఉదయం ఏడు గంటల పదిహేను నిమిషాల సమయంలో దీనిని ప్రయోగించినట్లుగా ఇస్రో ప్రకటించింది. ఇందులో తొలిసారి semi cryogenic engine liquid engine control flight నిర్వహించినట్లయింది. ఇస్రో chairman Somnath కూడా అగ్నికుల్ కాస్మోస్ సంస్థను అభినందించారు. వాస్తవానికి ఈ ప్రయోగం దాదాపు నెలన్నర క్రితమే జరగాల్సి ఉంది, కానీ నాలుగు సార్లు వాయిదా పడింది. ఐదోసారి విజయవంతంగా ప్రయోగం పూర్తయింది. ఈ ప్రయోగం దాదాపు రెండు నిమిషాల పాటు సింగిల్ స్టే స్టేజ్లోనే జరిగింది. దీనిలో ప్రపంచంలోనే తొలిసారి తయారు చేసిన single piece three D printed semi cryogenic engine అమర్చారు. దీనిపై అగ్నికుల్ కాస్మోస్ కు పేటెంట్ ఉంది. ఇది సబ్కూల్డ్ ద్రవ ఆక్సిజన్ ఆధారంగా ఒక స్టేజ్లోనే పనిచేసింది. ఈ వ్యవస్థను పూర్తిగా దేశీయంగానే అభివృద్ధి చేశారు. దీర్ఘ వృత్తాకారం ముక్కుతో ఉన్న ఈ rocket పొడవు ఆరు పాయింట్ రెండు మీటర్లు. దీని లోపలే ఉపగ్రహాన్ని కూడా అమర్చారు. ఈ రాకెట్లో తొలిసారి ఐథర్నెట్ ఆధారంగా పనిచేసే ఏవియానిక్స్ వ్యవస్థను వాడారు. పూర్తిగా దేశీయంగా అభివృద్ధి చేసిన ఆటో పైలట్ కంట్రోల్ సిస్టమ్ను ఇందులో వినియోగించారు. ఒకవేళ ఈ ప్రయోగం అదుపు తప్పితే తక్షణమే దానిని నాశనం చేసేలా ఇస్రో అభివృద్ధి చేసిన ఫ్లైట్ టర్మినేషన్ వ్యవస్థను కూడా దీనిలో అమర్చారు. పలు రకాల లాంచర్ల నుంచి ప్రయోగించేలా దీనిని నిర్మించారు. మూడు వందల కిలోల లోపు బరువు ఉన్న ఉపగ్రహ ప్రయోగాలకు వెంటనే అవకాశాలు దొరకవు. ఇలాంటి వాటి కోసం అగ్నికుల్ నిర్మించిన rocket సరిపోతుందని భావిస్తున్నారు సైంటిస్టులు. ఈ మొత్తం ప్రయోగం దాదాపు రెండు నిమిషాలు మాత్రమే జరిగింది. ముగిసాక rocket సముద్రంలో కూలిపోయింది. శ్రీహరికోటలోని సతీష్ ధావన్ స్పేస్ సెంటర్లో ఏర్పాటు చేసిన తొలి private launch pad A L P zero one ఈ పరీక్షకు వేదిక అయింది. ఈ rocket ప్రయోగించిన తర్వాత నాలుగు సెకండ్ల సమయంలో నిర్ణీత దిశకు మళ్లింది. ఒకటి పాయింట్ రెండు తొమ్మిది సెకండ్ల సమయానికి ఇది నిర్దేశిత ప్రదేశానికి చేరి అక్కడి నుంచి తిరిగి సముద్రంలో పడింది. అగ్నికుల్ ఇంజిన్ ఆకారం వాటిని విశ్లేషించి మరింత మెరుగుపరచడానికి ఈ రెండు నిమిషాల పరీక్ష ఉపయోగపడనుంది. అటు ఈ ప్రయోగం విజయవంతం కావడంపై కేంద్ర మంత్రి రాజీవ్ చంద్రశేఖర్ అగ్నికుల్ సంస్థను అభినందించారు.